Hi friends, Agniveer Army G D, technical clerk, nursing ఇలా వేటికి అప్లికేషన్ చేసినా కానీ వీటన్నిటికి అనేది ఎగ్జామినేషన్ అనేది చాలా కీలకం. ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోతే రన్నింగ్ తర్వాత మెడికల్ ఇలా చాలా అయితే ఉంటాయి అన్నట్టు. సో వీటన్నిటిని ఈజీగా క్రాక్ చేయాలి అని అంటే మీరు ఎక్కడ కానీ కోచింగ్ తీసుకున్నా కానీ లేదా ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్నా కానీ మనకి ఈ యొక్క మారుతున్నటువంటి సిలబస్ కి అనుకూలంగా మనం ఒక స్ట్రాటజీ అనేది ఫాలో అవ్వాలి. ఈవెన్ ఇది చిన్న ఎగ్జామ్స్ అయినా పెద్ద ఎగ్జామ్స్ అయినా ఏదైనా కానీ దానికి తగ్గట్టుగా సిలబస్ ఎలా ఉంది ఏంటని తెలుసుకొని అప్పుడు మన యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. అయితే మనము మన యొక్క యూఎఫ్జే యాప్ నుండి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి జీడీ కావచ్చు, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీటన్నిటికి సంబంధించినటువంటి వన్ డే ఆఫర్ గా మీకు అయితే కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్ డే అని అంటే ఈ రోజు థర్టీ కదా, first date night nine o'clock వరకు మీకు ఏ కోర్సెస్ పైన కానీ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన ఏ కోర్సెస్ కైనా కానీ నర్సింగ్ అసిస్టెంట్ కైనా కానీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఎవరైనా ఉంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగించుకుంటారు ఈ యొక్క ఆఫర్ అనేది. సో మరి అమౌంట్ అనేది తగ్గిస్తున్నారు కదా, మరి కంటెంట్ ఏమైనా తగ్గిస్తారా అని అంటే కంటెంట్ ఏం తగ్గించము, వ్యాలిడిటీ కూడా ఏం తగ్గించము. వ్యాలిడిటీ కూడా మీకు ఎగ్జామినేషన్ వరకు ఉపయోగపడుతుంది, టూ మంత్స్ వరకు ఉంటుంది. అండ్ కంటెంట్ వచ్చేసి మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్ట్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ఉంటాయి, మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా. అండ్ అదేవిధంగా డౌట్స్ క్లారిఫై కోసం లైవ్ సెషన్ కూడా ఉంటుంది, అర్థమెటిక్ సంబంధించినటువంటిది. సో ఇలా మీరు ప్రతిదీ కూడా డీటెయిల్ గా ఉంటుంది అన్నట్టు. సో మనకు రెగ్యులర్ కంటెంట్ ఏదైతే ఇస్తామో ఇప్పుడు కూడా అదే కంటెంట్ అయితే ఉంటుంది కాబట్టి మీరు ఏం వరీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అండ్ వీలైనంత వరకు ఈ యొక్క ఆపర్చునిటీ అనేది ఉపయోగించుకోండి. అండ్ ఎగ్జామినేషన్ లో మీరు మాక్సిమం అనేక పాత స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఆర్మీకి సంబంధించినటువంటి బెస్ట్ రిజల్ట్, ఎస్ఎస్జిడి సంబంధించినటువంటి బెస్ట్ రిజల్ట్ తీసుకొచ్చేది ఒక యూఎఫ్జే యాప్ మాత్రమే అనేది క్లియర్ కట్ అయితే మీకు అయితే మాక్సిమం ఒక ఐడియా అయితే ఉంటుంది. అయితే మీరు ఈ యొక్క ఆఫర్ ని ఎలా యూజ్ చేసుకోవాలంటే యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఆర్మీ ఎగ్జామ్స్ అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయండి. చేశాక మీకు ఇక్కడ అగ్నివీర్ ఆర్మీ జీడీ కావచ్చు, టెక్నికల్ ఇలా ప్రతిదీ ఏదైనా కానీ జస్ట్ మీకు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి మీకు అయితే కోర్స్ అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన అయినా క్లిక్ చేసుకొని మీరైతే బైనో పైన క్లిక్ చేస్తే మీకు అయితే కోర్స్ అయితే యాక్టివేట్ అయితే అయిపోతుంది. సో ఇది విషయం అన్నట్టు. ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం అదే విధంగా అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి బుక్ కూడా అయితే లాంచ్ చేయడం జరిగింది, జీడీ అండ్ అదే విధంగా ట్రేడ్స్మెన్ సంబంధించినటువంటి బుక్ అన్నట్టు. ఇది తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో ఉంటుంది. ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి అన్నట్టు. రీసెంట్ గా వచ్చినటువంటి two thousand twenty four papers కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ ఈవెన్ అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఆఫర్ లేదు ఇప్పుడు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి అయితే ఉంటుంది. అండ్ ఫ్రీ డెలివరీ ఉంటుంది ఎక్కడికైనా కానీ. దీంతో పాటుగా టెక్నికల్, నర్సింగ్ ఇవి వచ్చేసి ఇంగ్లీష్ మీడియమే ఉంటాయి ఓన్లీ. అవి కూడా ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి అన్నట్టు. కాబట్టి అది కూడా కావాలంటే అది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో మీకు ఇలా ఏది కావాలన్నా అది అయితే మీరు ఏది ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఒక ఆప్షన్ అయితే మన దగ్గర నుంచి మేము ప్రొవైడ్ అయితే చేసాము. ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ ఉంది నల్గొండలో, బుక్స్ కూడా ఉండడం జరిగింది. ఇలా ప్రతిదీ కూడా మీరు ఉపయోగించుకొని మంచి స్కోర్ తెచ్చుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ కావడానికి ఛాన్స్ అవుతుంది. అండ్ ఈవెన్ రీసెంట్ గా చూసినట్లయితే మనకి ఏదైతే మొన్న జరిగిన దానికి లిస్టుల మీద లిస్టులు రిలీజ్ చేసి మనకి ఎక్కువ మంది కూడా తీసుకోవడం జరిగింది. ఈవెన్ ఈసారి కూడా మనకైతే ఎక్కువ పోస్టులు అయితే ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, అందులో డౌటే లేదు. సో మా నుంచి మీకు ఎప్పటికి కూడా సపోర్ట్ అయితే చేస్తాము. ఈ బుక్ కావాలన్నా ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే మీరు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు.